Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో పులావ్ మా మమ్మీ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
పులావ్ చేసుకోవడానికి స్టవ్ అంటించుకున్నాం. అలాగే గిన్నె పెట్టుకున్నాం. గిన్నె
హీట్ అవనిద్దాం.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనకు తగినంత. ఆయిల్ హీట్ అయినాక ఆవాలు వేసుకుందాం కొన్ని. అలాగే ఎర్రగడ్డ ఒకటి చిన్న కోసుకొని వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు రెండు చీలకలు వేసుకొని వేసుకోవాలి. అలాగే బిర్యానాకు, రాతి పువ్వ, ఇది పువ్వ రెండు వేసుకోవాలి. ఎలక్క గుడ్లు, చెక్క లవంగాలు నాలుగు, పుదీనా, కొత్తిమీర, సాల్ట్ కొంచెం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక వేగనిద్దాము బాగా. బియ్యం అయితే నేను ఈ గలాస్తో మూడు గలాసులు తీసుకున్న బియ్యము తీసుకొని కడుక్కొని నానేసుకున్నాను ఒక అర్ధ గంట ముందు. ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే బాగా మెత్తగా అన్నం బాగా అవుతుంది. నానబె నానబెట్టుకోవాలి. తర్వాత అయితే ఎగిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకుందాం మనం. ఇక్కడ చూపమ్మా, ఇది అల్లము, కొత్తిమీర, పుదీనా, తెల్లవాయలు ఆడిచిన పేస్ట్ ఇది వేసుకున్నాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. వేగిపోయిందండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకున్నాము. చూడండి, ఈ గలాస్తో నేను మూడు గలాసులు బియ్యం అన్నాను కదా, ఆరు గలాసులు వాటర్ వేసుకుంటా. ఒక గలాస్ బియ్యం పోసుకుంటే రెండు గలాసులు నీళ్ళు పోసుకోవాలి నేనైతే. కానీ అందరూ ఒకటిన్నర గలాస్ పోసుకుంటారంటే మాకు కొంచెం మెత్తగా ఉండాలి. రెండు వేసుకున్నాను, ఆరు పోసుకోవాలి. నాలుగు, ఐదు, ఆరు ఆరు వేసుకున్నామండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం మనం తగినంత రాళ్ళుప్పు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని తెరలనిద్దామండి. ఎసురు అంటే నానబెట్టిన బియ్యము బియ్యం అన్నీ వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు అయిందో లేదో చూసుకున్నాం, సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, ఉడకల్లా ఉడకనిద్దామండి. చూడండి, అప్పుడు మూత పెట్టే కదా బియ్యం వేసేసి ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాం. వావ్, పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇంకా కాసేపు ఉడకాలి అంతే. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అలాగే ఉండిద్దాం చిన్న మంట మీద. ఇంకెసురుంది. మన పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. మీరు ఇలా మా మమ్మీ స్టైల్లో ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.